అప్పుడు అమ్మ పిలిపించాను.
ఆ?
ఏడ్చుకుంటూ నేను అమ్మ ఫోన్ ఆడ దాని మీద పెడితే ఫోన్ తీసుకొని మా మామకు ఫోన్ చేస్తే వచ్చిండు.
కొడుకును కూడా బావిలోకి దూకి బావిలోకి దూకి ఫోర్ ఓ క్లాక్ ఏం తెంపుకుందామని?
ఫోర్ మేకలకి పొరుక.
ఆ, కొరకు తెంపుకుందామని పోయినా. ఏడవకు ఏడవకు ఏడవ. మీ నాన్న పేరు ఏం పేరు?
రాములు.
ఆహా. నిన్న స్కూల్ లేకుండా నీకు మరి?
ఉండే తమ్ముడికి హెల్త్ బాగాలేదని పంపించలేదు.
ఆ, ఇద్దరు పోలేదా స్కూల్కి? ఏ స్కూల్ చదువుతారు మీరు?
Brilliant grammar high school.
Bullet grammar high school. ఏడా ఈడ వికారాబాద్నా? ఎట్లా వచ్చిపోతారు మీరు?
బస్సులో వస్తాం.
ఉహు, ఊర్లోకి వస్తుందా బస్సు? ఆ, నిన్న పోలేదు స్కూల్కి అయితే. ఆ, పొద్దున్న నుంచి ఏం చేశారు నిన్న?
పొద్దున్న నుంచి మమ్మీ వంట చేసింది.
ఉమ్,
నేను వాటర్కి వెళ్ళాము.
ఉమ్,
నేను కొద్దిసేపు ఆడుకున్నా.
ఉమ్,
తర్వాత మమ్మీ స్నానం చేసుకుంది. డాడీ పండుకుండు తిని కొంచెం సేపు.
ఉమ్, ఉమ్,
తర్వాత డాడీ చేనుకి వెళ్ళిండు.
ఉమ్,
నేను కానీ కొద్దిసేపు టీవీ పెట్టుకొని వండుకున్నా.
ఉమ్,
మమ్మీ కానీ వండుకుంది పండుకుంది.
ఉమ్, ఉమ్,
పండుకొని ఎవరో ఫోన్ చేస్తే బాగా ఏడ్చేసింది.
ఉమ్,
ఏడిచి ఆడికి వెళ్ళింది మమ్మల్ని.
ఉహు. ఎవరు ఫోన్ చేసిర్రు?
ఏమో తెలీదు.
మీ మమ్మీ ఫోన్ ఏడుంది?
మా మమ్మీ ఫోన్ ఎవరో తీసుకున్నారు.
ఉందా? పెట్టు.
నా ఫోన్ ఏమో వచ్చింది అనేది.
ఏది ఫోన్? ఇదేనా?